మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో యోకోని మీద కూర్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరికీ మంచి ఆరోగ్యం ఇచ్చి తిరిగి మళ్ళా ఈ దినం ఆయన మాటలు వినగలిగే భాగ్యం మనకి ఇచ్చినందుకు శిరస వంచి మన తండ్రి అయిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లలారా, మన ఆత్మకు మరి ఆహారం అనేది దేవుని పిల్లారా ఈ లోకంలో దొరికేది కాదు. ఈ లోకంలో ఎవరు మనకు పెట్టలేరు కూడా. మన ఆత్మకు ఆహారం ఏంటంటే దేవుని మాటలు. అవి ఎక్కడున్నాయి అంటే జీవ గ్రంథంలో ఉన్నాయి. అది మనం పరీక్షించి పరిశోధన చేయటం వలన అది మంచి ఆహారం అనేది మనకు దొరుకుతుంది. ఒకసారి మనం చూడగలిగితే మత్తయి సువార్త 10వ అధ్యాయము 11వ వచనంలో చక్కటి భోజన పదార్థం దేవుడు మనకు సిద్ధం చేసి పెడుతున్నారు. తిందామా దేవుని పిల్లలు? చూడగలిగితే, మరియు మీరు ఏ పట్టణములోనైనా ఏ గ్రామంలోనైనా ప్రవేశించినప్పుడు అందులో యోగ్యుడైన వాడు ఎవరో విచారించి అక్కడ నుంచి ఎల్లు వరకు మీరు అక్కడే ఉండండి అన్నాడు. అమ్మో, నిజంగా దేవుడికి ఎంత జాగ్రత్త దేవుని పిల్లరా. దైవ కోణంలో ఉంటున్న మీరు, దైవత్వము కలిగిన మీరు ఏ పట్టణంలోనైనా ఏ ప్రాంతంలో అయినా మీరు వెళ్ళినప్పుడు ఎక్కడికి పడితే అక్కడ వెళ్ళకండి. అతడు యోగ్యుడైన వాడు అక్కడ ఉన్నాడో లేదో తెలుసుకొని యోగ్యుడైన వాడి ఇంటికే మీరు వెళ్ళండి, కానీ అయోగ్యమైన వారి ఇంటికి మీరు వెళ్ళకండి. అయోగ్యమైన వారి దగ్గరికి మీరు వెళితే మిమ్మల్ని తృణీకరిస్తారేమో, త్రోసివేస్తారేమో. అందుకన ఎవరు యోగ్యుడో తెలుసుకొని ఆ ఇంట్లో మీరు ప్రవేశించి మీరు అక్కడ నుంచి వచ్చే వరకు మీరు అక్కడే ఉండండి అని అన్నాడు. అందుకనే దేవుడు మాటలు కూడా దేవుని పిల్లరా అయోగ్యులు స్వీకరించలేడు. యోగ్యమైన వారు ఆహారం తీసుకొని బలము కలిగిన వారై 10 మందిని బతికిస్తాడు. అయోగ్యుడైన వాడు ఆహారము తినలేడు, 10 మందిని బతికించలేడు. అందుకనే దేవుని పిల్లారా, మనము కూడా ఎక్కడ ప్రవేశించినా యోగ్యమైన వారి ఇంట్లో ప్రవేశించి మనం అక్కడి నుంచి బయలుదేరే వరకు, వచ్చే వరకు అక్కడే ఉండాలా. మనం యోగ్యమైన వారిగా మారేటట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అవునయ్యా, యోగ్యుడైన వాడు ఎవరో ఏం ఆలోచించి తెలుసుకొని వారి ఇంట్లో ఉండమంటున్నావు తండ్రి. మేము కూడా యోగ్యకరమైన ప్రవర్తన జీవితం కలిగి తండ్రి, నీవు మాలో ప్రవేశించినప్పుడు తండ్రి, నీకు యోగ్యమైన వారిగా మేము ఆతిథ్యం ఇవ్వగలిగే స్థితిలో మేము ఉండినట్లు కృపను అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతూ తండ్రి నాయన, ఏ కుటుంబం అయితే తండ్రి ఎంత కష్టపడ్డా సిల్లు సంచిలో వేసినట్టు వారి సంపాదనంతా పోయి పేదరికముతో నైనా బాధలతో ఎవరైనా ఉన్నారు, అట్టి వారిని మీరు దర్శించి తండ్రి నైనా వారి కష్టార్జితం వారు అనుభవించినట్టు వారి చేతి పనిని మీరు ఆశీర్వదించిన తండ్రి, నీకు నా తండ్రి యోగ్యమైనగా పాత్రగా వాళ్ళు వాడబడినట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.